ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి?
6 పళ్ళు.
రేటు
1.48 చెప్తున్నా.
1.48. నెంబర్ చెప్పు.
95 73 67 72 53.
పని
పని గ్యారంటీ కట్టించుకుని డబ్బులు ఇచ్చి.
ఓకే. ఏం చెప్తుంది?
1.30.
1.30. ఎన్ని వేసుకొచ్చిన మరి?
ఇక 1 2 4 జతలనా?
1 2 ఇంకా అవి 2 3 ఇది 1 4.
ఇంకా జత 6 1.
ఏం చెప్పిన మీ జోడి?
ఇది 1.10 చెప్పిన.
1.10 ఇవి 1.30 అవి 1.15.
1.30. అవి 1.15.
సింగిల్ ఎంత?
సింగిల్ 65.
65. నెంబర్ చెప్పండి.
95 81 97 49 94.
95 81 97 49 94. ఈరోజు ఎందుకు ఇంత డల్ ఉంది మార్కెట్, ఎందుకంటావు?
ఈరోజు లేదన్నా అంతగా
ఎట్లా
పండు కర్రీ ఉంది కదా, దానికి డల్గా ఉంది.
పండుగ కర్రీ ఉందంటారా? ఓకే. ఇది ఆలూరు మార్కెట్లో మోహరం వేడుకల సందర్భంగా ప్రతి బుధవారం జరిగేటువంటి ఈరోజు 17వ తారీఖున జరిగేటువంటి ఎద్దుల సంతలో మోహరం సందర్భంగా చాలా అరుదుగా ఈరోజు సరుకు కలవడం జరిగింది. రాబోయే వారం కూడా ఏ విధంగా ఉంటుందో మీరు నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. ఫైనల్గా మార్కెట్ చూశారు కదా ఏ విధంగా ఉందనేది. ఎంత చెప్తుంది?
97 చెప్తున్నా.
91. నెంబర్ రేపు 99 08
99 08 89 73 0.
89 73 06. ఎంతనేది? 54. ఓకే. ఏం చెప్తా?
1.45.
1,45,000, 1,45,000, 1,45,000. నెంబర్ చెప్పు.
6 బళ్ళు.
6 బోలు. నెంబరు 93 81 86 38 91.
93 81 86 38 91.
17వ తారీఖు జరిగినటువంటి ఎద్దుల సంతలో ఈ ఎద్దులైతే మీ ధరలు చూసేస్తున్నాం. ధరలు కూడా ఏ విధంగా ఉన్నాయో చూసేయండి. ఏమా వానలు లేవు. 1.45 చెప్తావే, అంత జబ్బు చెప్తే ఏం తక్కువ లేదా?
మాట్లాడుకునవచ్చు.
ఓకే. మోహరం కదా.
1.15.
1.15, 1,15,000. ఎన్ని వేసుకొచ్చినావు రెడ్డి?
3 ఎద్దులు.
ఇదేం సింగిల్?
పటా
50.
మళ్ళీ అన్నాడు ఏమో పోతే పని 500 వచ్చింది పోయిన
7.5 7.5 అంటే ఎంత? 57, 47,
47 అని ఉంటుంది, 37.
37 వాళ్ళు అంటున్నారా?
వీడియో తీస్తాడు.
ಹೆಂಗ ಆಯ್ತದಪ್ಪ ಹಲ್ಲ ಏನೇನು ಆಯ್ತಾ ಇದು ರೇಟ್ ಏನ್ರಿ?
రేటా 55.
ಹಾಂ, 55 హల్ల కడల కడలు ಒಂದೇ ಐತೆ నీ కాడ ఒకటే ఉందే?
కడలు కడపలు కడపలు ఉండవు ఉండవు, నాలుగు జతలు ఉండవు ఇంకా.
4 జతలు ఉన్నాయి. మరి ఒంటే పట్టుకొని తిరుగుతున్నావు గంగిరెద్దు మాదిరి.
ఏ ఇప్పుడు ఇస్తే ఒకటే.
దీంట్లోదే ఎంతకైపోయా?
అదే 55.
55. నెంబర్ చెప్పు దీనిది.
83 10 33 76 20.
83 10 33 76 20. ఓకే, మంచిగా అయితే స్పీడు ఎలా ఉంది పని కూడా అంతా బాగుతుంది పని.
ఏ బాగుండవు, పనికి బాగుండదు.
ఓకే, ఇది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా పెద్ద మనిషి. మీరు మీ పేరు ఎక్కడి నుంచి వచ్చారు?
బణకల్లా పంపపోతే.
పంపపతి గారు. ఓకే, ఒక్కటి ఒక్కటే ఉండదు అన్నల దగ్గర. ఏం చెప్పినాం మీది?
నాలుగు వల్ల దూడ
4 బళ్ళు దూడ ఇంకా ఇది. ఎంత చెప్పినాం?
68,000 చెప్పినాను.
68,000. ఇది ఎంత చెప్పినాం?
65.
65 చెప్పినాం. ఇద్దరు ఒకే చోటేనా? నెంబర్ చెప్పండి.
ఒకటే 6303653933.
ఓకే, 6 బళ్ళు 4 బళ్ళ 4 బళ్ళు.
నాలుగు వల్లనా.
ఏమి ఈరోజు మార్కెట్ చాలా డల్ ఉంది.
ఈరోజు ఏం లేనా, పీర్ల పండుగ కదా, రాత్రి ఫుల్ మందు తాగింటారు, ఫుల్ ఎంజాయ్ చేసింటారా. ఈరోజు ఎవరు రాలేదు.
ముందే తాగింటారు, ఇంకేం తాగింటారా?
కంపల్సరీ ఇంకా తప్పిళ్ళు మందు.
ఏమో మొత్తం ఎగిరింది ఎగిరింది. ఏనారామా ఏం చెప్తావు?
135 చెప్పాను.
135, 1,35,000, 1,35,000. ఎన్ని వేసుకొచ్చినారు
ఇంటికాడ మూడు జతలు ఉన్నాయి, ఒక కాడ వేసుకుని వచ్చాను అంతే.
మొత్తం? నీ సంసారం ఇంటికాడ అమ్మేటట్లున్నావు కదా. ఓకే, నీ నెంబర్ చెప్పు.
63 04 98 37 22.
ఏ రోజు ఇంట్లో ప్రశాంతంగా నిద్రపోతావు? ఒక రాత్రి నిద్రపోతావా?
ఏదైనా పండుగ కదా
పండుగ అంటావా? లేదు, ఈ మార్కెట్లో అక్కడ తేవడం తెచ్చడం ఇది చేస్తారు కదా, అది ఇదే అనమాట.
మామూలు.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా నా దగ్గర మాట్లాడుకోవచ్చు.
అదే శనివారం అది ఆరు క్లాస్.
లేదు, గుళ్ళు ఉన్నదాన్ని మరి పట్టుకోలేవు నువ్వా?
అంతే అంటావా? బాగా అంత స్పీడ్ అవుతుంది.
ఒకసారి నడిపిస్తాను కానీ చూడు ఏందని.
ఓకే, ఏం చెప్పినాము?
ఇది 82 చెప్పిన.
52, 82,000.
82. 82.
ఇది ఒకటే ఉందే
ఎద్దు పారాటుకుంటుంది, అన్నీ అట్లుకుంటుంది నీకు ఎద్దు మంచిగా ఎద్దు ఉరుమున్నట్లు ఎద్దు.
మంచిగా. ఓకే, నెంబర్ నెంబర్.
89 78 19 10 32.
ఓకే, అన్ని రకాల రెండు వైపులా వెళ్తుందే.
ఒకసారి నడిపిస్తాను చూడు, 2 ఏళ్ళు పోతుంది.
ఓకే, ఇది ఒకసారి టచ్ చేసి చూద్దాం. అంత హుషారుంది అంటున్నాడు. బాగా పనిచేయింది.
నడిపి చూస్తావు అంటే చూడు.
చూద్దాం.
రా అది అనమాట. వాళ్ళ వ్యాపారం కదా, మరి ఆ మాత్రమని ఉండాలి. ఓకే, ఇది అది రెండు వైపులు వెళ్తుంది అంటే ఏమే?
2000 వెళ్తుంది.
ఓకే, రెండు వైపులా. ఓకే. ఓ నో, ఏం చెప్పినావి? రాత్రిలో సావశాన్ని దగ్గర కిల్లిండు దానికి పడగాసుగా 1.10 అయితే ఇందాక నెంబర్ చెప్పారు కదా, అన్న దగ్గర కూడా మేము మాట్లాడవు. 1,15,000, 1,35,000.
బాగా బోల్ మరి బెదిరించి వాపస్ పట్టుకుంటున్నా.
అమ్మా
ఒకటి చెప్తా నేను, కంఠంలో ప్రాణం ఉన్నాగా వెనక్కి రావు గలింలాగా.
వా,
పాణం కాదు, కంఠంలో పాణం కాదు.
మరి ఎక్కడ లెక్క పెద్ద గ్యారంటీ ఇస్తాను శివనా.
ఎంత చెప్తివే?
అదే మనిషే గ్యారంటీ ఇంకా.
సమస్య
అవును, అలిసిపోయినా. ఎంత చెప్పేవే?
అబ్బా ఊకా అడిగాడు తుక్కోని తండ్రి లేవు ఒప్పమంటాను.
చెప్పు.
ఆల్రెడీ బేరం జరుగుతుంది కాబట్టి మనం ముందుకు వెళ్ళిపోదాం. ఏం చెప్పినావు? 1.25, 1,25,000, 1,25,000, 1,25,000. ఫోన్ నెంబర్ ఉందా? ఓకే, ఫోన్లో 6 బళ్ళు. నాకు ఏం చెప్తావేనా?
96 చెప్పినా
96,000. 50 రూపాయలు పందికుంట నుంచి వస్తారా?
పందుకుంటాను జీలకర్ర.
ఓకే, వజ్రకారు. ఫోన్ నెంబర్ చెప్పు. ఫోన్ నెంబర్ లేదంట. రాత్రాలు ఎగిరి ఎగిరి అందరూ. ఏం చెప్పినావు ఇది?
1.28 చెప్పాను.
1 1,28,000, 128.
28.
నెంబర్ చెప్పు.
కన్నడలో చెప్పాలా
కన్నడలో చెప్పు, లేకుంటే తమిళ్లో చెప్పు.
80 88 15 56 23.
ఓకే. ఓ ఏం చెప్తారు? 1,30,000, 1.30, 1,30,000. నెంబర్ చెప్పు.
90 14 00 61 71.
ఓకే. అబ్బా మొత్తం కళ్ళు ఎర్రబడ, ఏం నైట్ ఏంది, ఏం సంగతి?
ఏం లేవా ఏం చేసినావు?
అంతేనా? ఎన్నింటికి వరకు ఎగిరినావేంటి?
4 గంటల వరకు ఎగిరాను.
ఏ తెల్లారుజాము 4 గంటల వరకు?
మరి
మరి ఆ మాత్రమన్నా ఏమన్నా బాడీలోనా?
లేదు, ఏం లేదు, ఏం లేదు, ఊపేం తగ్గలేదు.
అవునా? ఒక వాయవా. ఏం చెప్పినాం చేత?
1.30 చెప్పాను.
1,35,000, 1,35,000, 1,35,000. నెంబర్
86 88 59 65 90.
ఎంత ఇవి? ఎంత ఇవి? 35,000, 1,35,000, 1,45,000. ఏ ఉదయ్ ఎంత చెప్పినాం? 1,55,000, 1,55,000, 1,55,000. ఎన్ని వేసుకొచ్చినాం అది?
నాలుగేనా?
నాలుగేనా? నెంబర్?
6281061101.
ఓకే. అదే ఇవేం చేస్తున్నాం?
60 చెప్పాను.
60,000. నెంబర్?
6304511230.
ఓకే. అవే ఘాట్ గిట్ సరే, అవే ఊకే ఉండవు ఇక. అంతే అంతే.
బా శివ ఏమి
మరి మనిషి అట్లా మాట అట్లే అంతే.
పట్టుకో అంటానుగా, శివ ఉన్నాడు కా, 100 రూపాయలు ఇచ్చి పట్టుకో.
అంతే.
అంత కొత్తలే శివుడికి కొత్తగా
మళ్ళీ శివ నువ్వే తీసుకురా, శుక్రవారం దుడ్లు తీసుకురా.
చూడప్ప, ఇట్లా మనిషిని దొరుకుతాడు ఆడన్నా?
మేము అడిగినది
ఊరే నమ్మలేరు.
బొమ్మ లోపల పంట అని చెప్పాము. ఆయన
అవును అవునులే. మరి ఆటకంట అడిగితేనే
96 కడతారు శివ. ఏం లేదా ఒకటి ఏమన్నా బోని కానీ రెండు జతలు వేసుకొచ్చాను.
అవునా? ఇది ఏం చెప్పినాము?
1.15 చెప్పాను.
ఇంకో జత ఆడ ఉదయ్ కాడ ఉండింది కదా, 1.45.
1.45 చెప్పాను.
ఓకే.
దుడ్లే వద్దనే లేదా పెద్ద నమ్ముడు రైతులు.
ఇదే అన్నమాట. మరి మనిషి కూడా అట్లే మాట ఇస్తాడు. మీ నెంబర్ చెప్పండి.
9966718648.
ఓకే. మాట ఎట్లా ఇంకా పసులు కూడా అట్లా గ్యారెంటీ ఉంటాయి.
అదే.
మరి నేరుగా తీసుకోవచ్చు. ఏం చెప్తున్నా?
వాడు ఏమి 1.10.
ఎంత చెప్తుంది? 1.10. ఓకే, ఇటు జతనే యావ
మాది వెనకాల
వెనకాల నుంచి వచ్చా. ఇంకేమైనా వేసుకొచ్చినా అన్న?
ఉండు, వాడు మా ఉండు మూడు.
ఆడు ఆడు ఓడాడిస్తున్నాడు ఆడు, అవేనా?
అవే.
అన్న గుర్తు మాట్లాడిస్తుండే.
అదే అదే
ఇవేం చెప్పినావు? ఎవరు ఇవి?
వెనకాలనే రాజప్ప.
ఏం పేరు? రాజప్ప. ఓకే. ఏమైనా రేటు చెప్పినాడా ఇంత అని? Okay right. మొత్తం కూడా కట్టేసినటువంటి ఎద్దులు కూడా చూసుకోవచ్చు మీరు మార్కెట్లో. బెనకల్ రంగపు అంట విశ్వ బుల్స్ ఇవి. ఎంత? 1,55,000, 1,55,000. ఆల్రెడీ బేరం జరుగుతుంది అది.
లేదా ఆడ పడినా ఏమన్నా 1.10 చెప్పినా.
ఏం చెప్తుంది? 1.10. ఎన్ని వేసుకొచ్చింది?
ఇది ఒక జత.
ఇదొక జత. నెంబర్
నెంబర్ 63 63 07 7 18 05.
63 63 02 07 18 05.
ఏం చెప్పు?
1.20.
1.20, 1,20,000 ఉంది 20. ఇది ఒక జతనే. నెంబర్
నిన్ననే
అంతే అంట. ఊరికి రాత్రి ఫోన్ చేస్తారు కదా, రాత్రి ఫోన్ చేసి ఎందుకు ఫోన్ నెంబర్లు చేంజ్ చేస్తారా
తలకనే లేదన్నా యాడ అప్పటి ఫోన్ 24 గంటలు ఫోన్ చేసి కంటే యాడ ఇస్తాను నంబర్.
కదా, ఇదే అనమాట. మరి ఎవరైనా కావాల్సిన వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి.
అదే చెప్తుండొచ్చు.
ఇది కూడా ఏం చెప్పినాం?
1.10 చెప్తాను.
1 హత్రి 1,10,000. ఇది వాస్తవాలు. ఇది ఒక జత బెనకాల. ఎంత ఎంత ఇవి? ఏం చెప్పారు ఇవి ఎంత అంట? 1.30. సింగిల్ 60. నెంబర్ ఎప్పుడే? ఆగు ఆగు, ఎక్కడ పోతావు ఆగు. 9901119746. చూశారు కదా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా చేయాలని మరొక వీడియో చూద్దాం. అందరికి కూడా మోహరం, అందరికి కూడా మంచిగా, అందరూ సుఖ సంతోషాలతో ఉంటూ ఆ యొక్క స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళ మీ కుటుంబాలకి కోరుకుంటూ రాబోయే సంవత్సరం పెద్ద ఎత్తున మీకు మంచి చేకూరాలని కోరుకుంటుందాం మన శివ ఛానల్ తరపున. Thank you, ధన్యవాదాలు.